Hello friends, good evening. ఎలా ఉన్నారండి అందరూ? సో ఫ్రెండ్స్, టుడే వీడియోలో నేను పిజ్జా టైప్ మనం ఆమ్లెట్ అనమాట చేసుకోవచ్చు. దానికి మనకు కావాల్సినవి ఎగ్స్ ఇంకా శనగపిండి కావాలి. సో నేనైతే ఒక ఎగ్ తీసుకున్నాను. దాని క్వాంటిటీ ఎంత మనకి ఈ వెజిటేబుల్స్ కావాలో చూడండి. ఆనియన్స్ ఇంకా టమాటా ఇంకా ఇవి ఆలు, స్ప్రింగ్ ఆనియన్స్, గ్రీన్ చిల్లీ మనం చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకోవాలి. అది మీ ఇష్టం అనమాట. మీరు ఎంత వేసుకోవాలంటే అంత వేసుకోవచ్చు. ఇంకా మనకు కావాలంటే క్యాప్సికమ్ యాడ్ చేసుకోవచ్చు, క్యారెట్ యాడ్ చేసుకోవచ్చు, ఎవరి ఇష్టాన్ని బట్టి వాళ్ళు యాడ్ చేసుకోవచ్చు. చూడండి, శనగపిండి కావాలన్నమాట. ఇప్పుడు ఒక కంటైనర్ తీసుకొని అందులో కొంచెం ఆయిల్ అనేది యాడ్ చేసుకోవాలి. ఎందుకు ముందుగా ఆయిల్ అనేది వేసుకుంటున్నామంటే చక్కగా మిక్స్ అవుతాయి అన్నమాట. ఎందుకంటే మనం ఎగ్ వేస్తాం కాబట్టి ఎగ్ అనేది తర్వాత మనం కారము ఇంకా పసుపు వేసినప్పుడు సరిగా మిక్స్ అవ్వదు కాబట్టి మనం ఆయిల్ అనేది ఇందులోనే వేసేసుకోవాలి. ఇప్పుడు ఎగ్ అందులో బ్రేక్ చేసి అందులో ఎగ్ వేసిన తర్వాత ఈ పీసెస్ అన్నీ అందులో వేసుకోవాలి మనం. చూడండి, ఇప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ ముక్కలు, ఇంకా ఆలు ముక్కలు, టమాటా ముక్కలు, పచ్చిమిర్చి, స్ప్రింగ్ ఆనియన్, ఈ ముక్కలన్నీ అందులో వేసేసుకోవాలి. చాలా టేస్టీగా ఉంటుంది. మనం చక్కగా ఈవినింగ్ చిన్నపిల్లలకి స్నాక్స్ లాగా ఒక ఎగ్ ఉంటే చాలు, మంచిగా చేసి పెట్టేయచ్చు అనమాట. చాలా ఇష్టంగా తింటారు. డైట్ చేసే వాళ్ళు కూడా చక్కగా ఇలా ఒక్క ఆమ్లెట్ వేసుకొని తినేసారంటే సరిపోతుంది. సో ఇప్పుడు ఇవన్నీ ఏంటంటే, ఇప్పుడు చూడండి కొంచెం సాల్ట్ యాడ్ చేసుకుంటున్నాను. మీకు తెలిసిపోతుంది కదా, మనం ఎన్ని ఎగ్స్ వేసుకుంటే దానికి తగ్గట్టు మనం సాల్ట్ అనేది యాడ్ చేసుకోవచ్చు. ఎగ్ బాగా ఇష్టం ఉన్న వాళ్ళు ఎగ్స్ అనేవి ఎక్కువ వేసుకోండి, ఇంకా ఆనియన్ ముక్కలు ఇవన్నీ తక్కువ వేసుకోవచ్చు అనమాట.
నేనైతే కారం కొంచెమే వేస్తున్నాను, ఎందుకంటే ఆల్రెడీ మనం అక్కడ పచ్చిమిరపకాయల ముక్కలు చిన్న చిన్నవి వేసాం కదా. నేనైతే కొంచెం పసుపు, కొంచెమే కారం అనేది యాడ్ చేస్తున్నాను ఇందులో. ఇప్పుడు వీటన్నిటిని మొత్తం బాగా కలుపుకోవాలి. వాటర్ లాంటిది ఏమీ కూడా యాడ్ చేయొద్దు. ఇప్పుడు మనం శనగపిండి యాడ్ చేసుకోవాలి. ఒక ఎగ్గుకు వచ్చేసి 2 స్పూన్స్ అనమాట. చూడండి, అది చిన్నది టీ స్పూన్ అనమాట. సో దాంతో 2 టీ స్పూన్ ఫుల్ వేసుకోవాలన్నమాట. 1 ఎగ్కి ఈ 2 స్పూన్స్ ఫుల్ సరిపోతుంది. మొత్తం కలిపేసుకోవాలి, బాగా మిక్స్ చేయాలి. ఇప్పుడు అందులో ఒక 2 టీ స్పూన్ ఫుల్ ఆయిల్ అనేది మనం వేసేసుకోవాలి. ఆయిల్ యాడ్ చేయాలి. ఇంకా మళ్ళీ మనం ప్యాన్లో వేయనవసరం లేదు. మళ్ళీ ఒకసారి కలుపుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మనం స్టవ్ ఆన్ చేసేసి ప్యాన్ పెట్టుకుందాం. ప్యాన్ వేడి కింద లేదా కొంచెం వాటర్ చల్లితే మనకు తెలిసిపోతుంది. ఇప్పుడు మనం కలిపి పెట్టుకున్న ఎగ్గుని మొత్తం వేసేద్దాము. తర్వాత మనం గంటె తీసుకొని మొత్తం స్ప్రెడ్ చేసుకోవాలి ఆమ్లెట్ని.
ఇప్పుడు ఆయిల్ తీసుకొని ఆమ్లెట్కి సైడ్స్ కొంచెం డ్రాప్స్ వేసేసుకోవాలి. తర్వాత కొంచెం ఆయిల్ మిడిల్లో వేసుకోవాలి. మనం ఆమ్లెట్ మంచిగా కుక్ అవ్వడానికి ఒక్కోసారి కొంచెం హై ఫ్లేమ్లో, కొంచెం మీడియం ఫ్లేమ్లో మారుస్తూ ఉండాలి. తర్వాత మనం లిడ్ పెట్టుకుందాం ఒక 2 మినిట్స్ వరకు, ఎందుకంటే ఆమ్లెట్ ప్రాపర్గా కుక్ అవుతుంది. ఇది చాలా ఈజీ అనమాట. ఎక్కువసేపు ఉంచొద్దు, ఎక్కువసేపు ఉంచితే అది బాగా మాడిపోతుంది అనమాట. సో ఇప్పుడు మనకి, ఎందుకంటే మనం అందులో వేసినవి కూడా ఇంకా ఆలు ఇవన్నీ చాలా చిన్న ముక్కలు వేసుకున్నాం కాబట్టి అవి త్వరగా ఉడికిపోతాయి. ఇప్పుడు మనం తిప్పుకుందాము. సో చూసారు కదా, ఈ రకంగా మనకి కుక్ అయితే సరిపోతుంది. ఈ ఆమ్లెట్ అయితే చాలా టేస్ట్గా ఉంటుందండి. మనం పప్పుచారులోకి నంజుకోవచ్చు, ఏ కర్రీలోకైనా సైడ్ డిష్ లాగా చాలా బాగుంటుంది. ఇంకా పిల్లలకి అయితే చెప్పాను కదండి, స్నాక్స్ లాగా చాలా ఇష్టంగా తింటారు. చూడండి కుక్ అయింది. నేను ఇందులో కారము ఇంకా పసుపు తక్కువ వేసుకున్నాను కాబట్టి అది మనకి ఆ రెడ్ కలర్ లాగా ఏమీ కనిపించట్లేదు. ఇప్పుడు మనం కట్ చేసుకుంటే సరిపోతుంది. ఎంతో టేస్టీగా ఉండే ఆమ్లెట్ మనకి రెడీ అయిపోయింది. చాలా టేస్టీగా ఉంటుందండి, ఒక్కసారి ట్రై చేయండి. Thanks for watching. Bye.